అందరికీ నమస్కారం. RAJADHANI NEWS TELUGU ఛానల్కి స్వాగతం.
పల్నాడు జిల్లా కారంపూడి మండలం ఒప్పిచెర్ల మేజర్ పంచాయతీ నూతన సర్పంచ్గా గంగానపల్లి పుష్పలత శివరాం బుధవారం ప్రమాణ స్వీకారం చేశారు. గంగానపల్లి పుష్పలత శివరాం ఈ సందర్భంగా మాట్లాడుతూ, టీడీపీ ప్రభుత్వంలో ఒప్పిచెర్ల నూతన సర్పంచ్గా ప్రమాణ స్వీకారం చేయడం ఎంతో సంతోషకరమని, నా మీద పెట్టిన బాధ్యత సక్రమంగా నిర్వర్తిస్తానని ఈ అవకాశాన్ని కల్పించిన ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి, ఎంపీ శ్రీకృష్ణదేవరాయలకు, ఒప్పిచెర్ల గ్రామ ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రమాణ స్వీకార సందర్భంగా మాజీ ఎంపీపీ వాణిజ్య విభాగ కార్యదర్శి పంగులూరి పుల్లయ్య వారికి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా దానికి సంబంధించిన వీడియో మనం చూస్తున్నాం.
పంచాయతీ సర్పంచినైన గంగనపల్లి పుష్పలత అనే నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడ్డ భారత రాజ్యాంగం పట్ల నిజమైన నమ్మకం మరియు విధేయత కలిగి ఉండి నేను స్వీకరించబోతున్న విధిని నమ్మకంగా నిర్వహిస్తున్నాను. భగవంతుని పేర ప్రమాణం చేయుచున్నాను.
గ్రామానికి ఎంతో సంతోషకరం. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడి 2 నెలలు అవుతుంది. మరి మనం అనుకున్న ప్రకారం గతంలో 3 సంవత్సరాలు ఆ గవర్నమెంట్ వాళ్ళు చేశారు. కాగానే మళ్ళీ మనకి గవర్నమెంట్లో మరి ఉప సర్పంచ్ ఎలక్షన్ రాకపోయినా సరే మరి మన జూలకంటి బ్రహ్మానంద ఎమ్మెల్యే గారు, మాచర్ల ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎమ్మెల్యే ఎంపీ గారు శ్రీకృష్ణదేవరాయల ఆధ్వర్యంలో పంచాయతీ నెంబర్ మీద, వార్డు నెంబర్ మీద పవర్ తీసుకొచ్చుకోవడం మన జిల్లాలో, ఉమ్మడి జిల్లా గుంటూరు మొత్తం మీద ఇదే పంచాయతీ ఒప్పిచర్ల గ్రామం రావడం సంతోషకరం. మరి వాళ్ళు మన గంగనపల్లి పుష్పలత గారిని ఒక పంచాయతీ వార్డు నెంబర్ని పవర్ తీసుకొని సర్పంచ్ పవర్ ఇవ్వటం కూడా ఎమ్మెల్యే గారు చేసిన ఘనత ఇది. మరి మిగతా గ్రామాలందరికన్నా కూడా మన గ్రామంలోనే ముందుగా రావడం కూడా ఎంతో సంతోషకరంగా ఉంది. అదేవిధంగా ఇవాళ మరి ప్రమాణ స్వీకారానికి అందరికి కూడా ముఖ్యమంత్రులు మన మండల నాయకులు అంజీ గారు కానీ, రాము గారు కానీ, సత్యం కానీ, మరి మిగతా బాలకృష్ణ మస్తాన్ కానీ, మరి ఊళ్ళో నాయకులు, మన గ్రామ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు అందరు కార్యకర్తలు అందరూ కూడా వచ్చారు. అదేవిధంగా మన గ్రామానికి ఉన్న ఎంపీటీసీలు, పంచాయతీ వార్డు మెంబర్లు కూడా సోదరంగా పార్టీలకు అతీతంగా కూడా మన గ్రామానికి మనకి అలా ప్రమాణ స్వీకారానికి సంతోషం. అదేవిధంగా మన గ్రామంలో ప్రస్తుతానికి గతం గవర్నమెంట్ లో చేసిన అభివృద్ధి కన్నా కూడా సర్పంచ్ ద్వారా మరి మన గవర్నమెంట్ అభివృద్ధి రోడ్లు కానీ, మరి మిగతా కార్యక్రమాలు ఏ కార్యక్రమాలు చేయాలన్నా కూడా మరి గంగనపల్లి పుష్పలత వెంకట శివప్రసాద్ ద్వారా మనం చేసుకునే బాధ్యత కూడా మనం తీసుకుందాం. అందరూ కలిసికట్టుగా మరి ఒక ఫంక్షన్ అనే కాదు, ఒక సీసీ రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, మిగతా కూడా ప్రజలు కూడా ఇంటి పనులు కానీ మీరు కూడా సహకరిస్తే మన గ్రామానికి కూడా అభివృద్ధి జరుగుద్ది. ఆ గ్రామ అభివృద్ధి ద్వారా కూడా మనం రెవెన్యూ ద్వారా, ట్యాక్స్ ద్వారా కూడా మన గ్రామ వర్కులు, రోడ్లు కానీ ఎన్ఆర్జీసీ కింద కూడా చేసుకునే బాధ్యత కూడా తీసుకోవచ్చు.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రాజధాని న్యూస్ తెలుగు ఛానల్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.